ట్రీట్మెంట్ చేస్తారా మీరు?
ఆ, క్యాన్సర్ ఈ మధ్యన నేను ఒక కేసు కూడా టేకప్ చేశాను.
ఉమ్, ఉహు.
అది సక్సెస్ కూడా అయింది. ఉమ్, వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు. అంటే అదర్ అంటే చెప్పింది ఏంటంటే కొంతవరకు ఇది లైవ్ అవుతారు, లేదంటే లేదని సార్. కానీ హోమియోపతిలో డయాగ్నోసిస్ చేసే విధానం ఉంటే క్యాన్సర్ కూడా still is living eleven months అవుతుంది, ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది హ్యాపీ వితౌట్ ఆపరేషన్.
అంటే క్యా అంటే క్యాన్సర్ హాస్పిటల్లోనే క్యాన్సర్ కీమోథెరపీలు ఇవన్నీ చేస్తారు, బోలంత ఎక్విప్మెంట్, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఇవేమీ లేకుండా సింపుల్గా మీరు హోమియోపతి మెడిసిన్లు తగ్గించేస్తారు సార్ మీరు?
సార్, నేను తగ్గించాను ఆల్రెడీ. మీకు ఒకటి చూపెడతాను.
ఆ,
ఒక మొన్న రీసెంట్గా చేశాను కొన్ని కేసు.
ఉహు, ఉహు.
ఇచ్చేయండి దీని తాలూకా ఇది.
ఏంటి సార్ ఇది? మసీద్ ఏంటి? మసీద్ ఉంది, జమా మసీద్ ఏంటి?
ఈ జమా మసీద్ వాళ్ళు ఇచ్చారు.
ఉ,
ఎందుకంటే ఇది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఇంత ఇదని, ఇలా క్యూర్ అవుతుందని కూడాను.
ఉ, ఉ.